ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు మే పదమూడున జరగబోతున్న నేపథ్యంలో వారసులను బరిలోకి దింపిన తండ్రులకు ఒక టెన్షన్ అయితే స్టార్ట్ అయ్యింది అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అటు ఆ పార్టీలోను టీడీపీలోను ఇటు వైసీపీలో కూడా వారసులు ఈసారి రంగంలో దిగారు. ప్రధానంగా అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన అస్మిత్ రెడ్డి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మరోసారి తన అదృష్టాన్ని ఇప్పుడు పరీక్షించుకుంటున్నారు. అలాగే గుంటూరు జిల్లా మంగళగిరిలో టీడీపీ అధినేత నారా Chandrababu నాయుడు గారి కుమారుడు నారా Lokesh మరోసారి ఆయన బరిలోకి దిగారు. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలిపే లక్ష్యంగా ఆయన శ్రమిస్తున్నారు. పూర్తిగా మంగళగిరికే పరిమితం అయ్యి ఆయన ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉండి అందరితో మమేకం అవుతున్నారు. అయితే అక్కడ వైసీపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే మురుగుడు హనుమంతరావు కోడలు మురుగుడు లావణ్య వైసీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరిలో ఎవరు గెలుస్తారు అనేది. అలాగే తెనాలిలో ఇద్దరు వారసులు బరిలో ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి నాదెండ్ల భాస్కర్రావు తనయుడు నాదెండ్ల మనోహర్ Janasena పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే మాజీ మంత్రి అన్నాబత్తుని సత్యనారాయణ కుమారుడు అన్నాబత్తుని శివకుమార్ వైసీపీ తరఫున రంగంలో ఉన్నారు. ఆయన ఆల్రెడీ మొన్న గెలుచున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. మరోసారి గెలుస్తారా లేదా అనేది ఇక్కడ చాలా కీలకం. అలాగే గుంటూరు తూర్పులో ప్రస్తుతం వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్న ముస్తఫా ఈసారి పోటీ చేయకుండా తన కుమార్తె ఫాతిమాకు సీటు ఇప్పించుకున్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా ముస్తఫా గెలిచారు. మూడోసారి తన కుమార్తెను రంగంలోకి దించారు. మరి ఆమె గెలుపు ఎంతవరకు సాధ్యమనేది కూడా ఆసక్తి రేపెత్తు రేకెత్తున్న అంశం. అలాగే కడప జిల్లా కమలాపురంలో మాజీ ఎమ్మెల్యే పుత్తా నరసింహారెడ్డి కుమారుడు పుత్తా ప్రతాప్ రెడ్డి బరిలో ఉన్నారు. ఇక్కడ వైసీపీ తరఫున ముఖ్యమంత్రి వైఎస్ Jagan మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా హోరాహోరీ పోటీ అయితే ఉంటుంది. అలాగే పోటీ అయితే ఉంటుంది. అలాగే కడప జిల్లా పెటర్లో పెడల్లో మాజీ మంత్రి కాగితపు వెంకటరావు కుమారుడు కాగిత కృష్ణప్రసాద్ టీడీపీ తరఫున, వైసీపీ దివంగత సీనియర్ నేత ఉప్పాల రాంప్రసాద్ కుమారుడు ఉప్పాల రాము వైసీపీ తరఫున విజయం లక్ష్యంగా పోటీ పడుతున్నారు. అలాగే మచిలీపట్నం బందర్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ పేర్ని నాని కుమారుడు పేర్ని కృష్ణ పేర్ని కిట్టు వైసీపీ తరఫున బరిలో ఉన్నారు. అలాగే ఇక్కడ టీడీపీ తరఫున మాజీ మంత్రి నడుకుదిటి నరసింహారావు అల్లుడు మాజీ మంత్రి కొల్లు రవీంద్ర పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఒక బిగ్ ఫైట్ అయితే తప్పదని అంతా అనుకుంటున్నారు. అలాగే పామరులో టీడీపీ సీనియర్ నేత వర్ల రామయ్య కుమారుడు వర్ల కుమార్ రాజా బరిలో ఉన్నారు. వైసీపీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ పై గెలవాలి ఇక్కడ పామరులో. మరి ఇది ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది కూడా, ఎందుకంటే వర్ల రామయ్య గారు పాపం ఇప్పటివరకు ఆయన ఏ సీటు దక్కలేదు. ఇదైనా దక్కితే ఖచ్చితంగా గెలిస్తే కనుక తన కుమారుడైనా ఎమ్మెల్యే అయ్యారు అనే ఒక ఆనందం అయితే మిగులుతుంది ఆయనకి. అలాగే కాకినాడ జిల్లా తునిలో టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు కుమార్తె యనమల దివ్య టీడీపీ తరపున బరిలో ఉన్నారు. అలాగే ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున కారుమూరి నాగేశ్వరరావు కుమారుడు సునీల్ కారుమూరి సునీల్ పోటీ చేస్తున్నారు. అలాగే ఇక్కడ టీడీపీ తరపున టీడీపీ నేత పుట్ట సుధాకర్ యాదవ్ కుమారుడు పుట్ట మహేష్ బరిలో ఉన్నారు. మరోవైపు సుధాకర్ యాదవ్ మైదుకూరు నుంచి పోటీలోకి దిగుతున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. అలాగే కర్నూలులో మాజీ ఎంపీ టీజీ వెంకటేష్ కుమారుడు టీజీ భరత్ టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ తరపున మాజీ ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ బరిలో ఉన్నారు. పత్తికొండలో మాజీ డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యాంబాబు టీడీపీ తరపున పోటీ చేస్తున్నారు. ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే శ్రీదేవి ఆయనకి ప్రత్యర్థిగా ఉన్నారు. అలాగే నెల్లూరు జిల్లాలో చూసుకుంటే కనుక ఆత్మకూరులో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి కుమారుడు మేకపాటి విక్రమ్రెడ్డి పోటీ చేస్తున్నారు. తన అన్న మేకపాటి గౌతమ్ రెడ్డి మృతితో రాజకీయ అరంగేట్రం చేసి ఆయన ఉప ఎన్నికల్లో గెలుపొందారు. మరోసారి ఆయన అదృష్టం పరిష్కరించు పరీక్షించుకోబోతున్నారు. అలాగే శ్రీకాకుళం జిల్లా చూసుకుంటే పలాసలో మాజీ ఎమ్మెల్యే గౌతు శ్యామ్ సుందర్ శివాజీ కుమార్తె శిరీష టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన ఆమె వైసీపీ అభ్యర్థి మంత్రి సీదిరి అప్పలరాజు చేతిలో ఓడిపోయారు. విజయనగరంలో మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు కుమార్తె అతిథి గజపతిరాజు టీడీపీ తరఫున బరిలో ఉన్నారు. గత ఎన్నికల్లో ఆమె వైసీపీ అభ్యర్థి కోలగట్ల వీరభద్రస్వామి చేతిలో ఓడిపోయారు. అలాగే శ్రీకాళహస్తిలో మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణరెడ్డి కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే చంద్రగిరిలో ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. తిరుపతిలో ప్రస్తుత ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి బరిలో ఉన్నారు. అలాగే నెల్లూరు జిల్లా వెంకటగిరిలో మాజీ ఎమ్మెల్యే కరుగండ్ల రామకృష్ణ కుమార్తె లక్ష్మీప్రియ టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. మరోవైపు మాజీ ఎమ్మెల్యే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుమారుడు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వైసీపీ తరఫున ఇక్కడ బరిలో ఉన్నారు. అలాగే సూళ్లూరుపేటలో మాజీ మంత్రి నెలవల సుబ్రహ్మణ్యం కుమార్తె విజయశ్రీ టీడీపీ తరఫున బరిలో ఉన్నారు. అలాగే పుట్టపర్తిలో మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి కోడలు పల్లె సింధూర్ రెడ్డి టీడీపీ తరఫున పోటీ చేస్తున్నారు. అలాగే నంద్యాలలో ఎమ్మెల్యే శిల్పామోహన్ రెడ్డి కుమారుడు శిల్ప రవి, అలాగే ఆళ్లగడ్డలో మాజీ మంత్రి భూమా నాగిరెడ్డి కుమార్తె భూమా అఖిలప్రియ ఆల్రెడీ గతంలో గెలిచారు, మంత్రిగా కూడా పనిచేశారు. ఇలా మొత్తం వివిధ పార్టీల నుంచి మొత్తం రాష్ట్రం అంతా చూసుకుంటే వారసులు ఈసారి ఎక్కువగానే ఉన్నారు. కుమారులు కానీ, కోడళ్ళు కానీ, కొడుకులు కానీ, అల్లుళ్ళు కానీ ఇలాగ వరుసగా ఇప్పుడు హిందూపురం బాలకృష్ణ అల్లుడు అల్లుడు అక్కడ చేస్తున్నారు భరత్ వైజాగ్లో ఎంపీ అభ్యర్థిగా ఇలాగ. అయితే ఈసారి వారసులు ఎంతవరకు అంటే వారసులు ఎంతమందిని తీసుకొచ్చే అన్ని పార్టీలు అంటే యువత వచ్చినట్టే. ఎంతవరకు వీళ్ళు రాణించగలరు రాణించగలరు సీనియర్ల మీద వీళ్ళు గెలిచి చూపిస్తారా? వారసులు గెలుపుతోనే పార్టీల అధికారం డిపెండ్ అయ్యి ఉందా? చూద్దాం.